ఈ రీల్ వ్యూస్ కోసం చేసింది కాదు. కుక్కలను పెంచుకునే అర్హత మనుషులకు లేదు. మనుషులకు వదిలేయడం తెలుసు, కుక్కలకు ఎదురు చూడడం తెలుసు, ఎక్కడికి, ఎప్పుడు, ఎలా అని అడగకుండా నమ్మడం తెలుసు. మనం వాటిని పెంపుడు జంతువులుగా భావిస్తాం, కానీ అవి మాత్రం తల్లిదండ్రులుగా ప్రేమిస్తాయి. మనుషులకు చేతులెత్తి కొట్టడం వచ్చు, హింసించడం వచ్చు. కుక్కలకు బాధను, సంతోషాన్ని, ఆవేశాన్ని అర్థం చేసుకుంటూ మౌనంగా సహించడం వచ్చు. మనుషులు వాటి మేడకి తాడు కట్టి లాగుతున్నా అందులో కూడా సంతోషాన్ని వెతుక్కుంటూ నాలుకతో నాకుతూ సరదా పడడం తెలుసు. ఎన్నో శబ్దాల మధ్య మన అడుగుల సవ్వడి, బండి చప్పుడు, మాటల వినికిడి మాత్రమే వినడానికి పుట్టినట్టు అస్తమానం పడిగాపులు చూడడం తెలుసు. చూసిన ప్రతిసారి ఇదే మొదటిసారిగా భావించి సంబరపడడం మాత్రమే తెలుసు. మనుషులు మిగిలిపోయిన భోజనము, మిగిలిపోయిన ప్రేమ, మిగిలిపోయిన సమయము మాత్రమే కుక్కలకు పంచితే, ఎంగిలి తిన్నా కూడా అంతా మనుషులే అని నమ్మకంగా ప్రేమను చూపించడం తెలుసు. వీధి చివరలో ఉన్న ఒక ఊర కుక్కకి నువ్వు ఎప్పుడూ తినడానికి పెట్టకపోయినా నిన్ను చూసి తోక ఊపుతుంది, నేనున్నానన్న ధైర్యం చెబుతుంది. పిచ్చి కుక్కలు, దొంగ మనుషులు, అల్లరి మూకలను గుర్తిస్తుంది, వెంటపడి తరుముతుంది. కుక్కల వల్ల మనుషులకు అపాయం కన్నా మనుషుల వల్లే కుక్కలకు ప్రమాదం ఉంది. పక్కింటి వారికి కుక్క ఉందని, 10 కుక్కలను పెంచే సత్తా ఉందని, అందరికీ చూపించుకోవాలనే తీట ఉందని పెట్స్ని తెచ్చుకునే వాళ్ళు భారీ చైన్లతో ఒంటరిగా కట్టేసి నోరు తెరిచి కుక్క శ్వాస పీల్చుకుంటుందన్న జ్ఞానం లేకుండా నోటిని గాడ్లతో మూసి తనకు ప్రేమ పంచకుండా, తన ప్రేమను అందుకోకుండా ఎక్కడో తీసుకెళ్లి అనాథలుగా వదిలేసే పెట్స్ ఓనర్ అని చెప్పుకునే మనుషుల వల్లనే కుక్కలకి ఎక్కువ అపాయం ఉంది. పెట్స్ని పెంచడం, కిడ్స్ని పెంచడం అంత ఈజీ కాదు.